ఇక ఇవాళ నుండి మాటల యుద్ధం మొదలైపోతుంది, చేతల యుద్ధం మొదలైపోతుంది అన్నట్టుగా సవాళ్ళు విసురుతున్నటువంటి మన అందాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక రేవంత్ రెడ్డి పని ఎట్లుందయ్యా అంటే ప్రజలను పట్టించుకోవడం పక్కన పెట్టి ఎంతసేపు ఎంపీ ఎలక్షన్లు ఎట్లా గెలవాలి, ఎంపీ ఎన్నికలలో ప్రజల్ని ఎట్లా మోసం చేయాలి, ఎట్లాంటి కార్యాచరణతో ఇప్పుడు ప్రజల్లోకి పోవాలి, ఏ హామీలు మళ్ళీ అమలు చేస్తే మొన్నట్లా మొన్న అసెంబ్లీ ఎన్నికలల్లో ఎట్లయితే ఓట్లు వేసిరో మళ్ళా ఇప్పుడు అదే రకంగా మాకు ఓట్లు పడాలంటే ఆ ప్రజల్ని ఎట్లా మభ్యపరచాలి, ఇగో ఇట్లాంటి ఆలోచనలు. ఇంట్లో ఉండి మొత్తం గ్రాఫ్ గీస్తుండంటే ఏందయ్యా అంటే ఇగో గిదే. ఇంట్లో కూర్చుండి ప్రజల మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది, ప్రజల్ని ఎట్లా మస్కా కొట్టాలి, ఎట్లా మైమర్పించాలి, ఏ రకంగా ఓట్లు రాబట్టాలి, ఇగో ఇలాంటి ఆలోచనలు చేస్తుండు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కానీ నమ్మి ఓట్లేసే పరిస్థితులలో ఎవ్వరు లేరు. మొన్న ఏం జరిగిందంటే అయ్యో అటో ఇటో కిందనో మీందనో అన్నట్టుగా ఆలోచించి అటు ఇటు ఎటు కాకుండా ఎటు కానటువంటి సమయంలో ఆలోచనలు ఏం చేయలేని పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీకి ఆయనతో ఓట్లేసిరు, చేతి గుద్దుకు ఓట్లేసిరు, ఆయనతో నువ్వు ముఖ్యమంత్రి అయిపోయినావు. నువ్వు ముఖ్యమంత్రి అవుతావని కూడా ఎవరు ఊహించలే. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు కూడా ఊహించలే, అటు ప్రజలు ఊహించలే, ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కూడా ఊహించలేనటువంటి పరిస్థితి నెలకొన్నది. ఇక ఇప్పుడు అదే దిశగా అదే ఆలోచనతోని పద్నాలుగు సీట్లకే ఎసరు పెడుతుండయా. పద్నాలుగు సీట్లకే ఏకంగా ఎసరు పెట్టిండు. మరి పద్నాలుగు సీట్లు పద్నాలుగు పద్లు పద్నాలుగు పద్నాలుగు దిగుతాయట. దిగుడే ఇక ఇంకొక విషయమే లేదు. అది ఎట్లా దిగుతాయా అంటే వీళ్ళ వంద రోజుల పరిపాలన ఉన్నది కదా, వీళ్ళంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఒక్కడే దీనికి సూత్రధారి. ఎవరయ్యా అంటే కాంగ్రెస్ పార్టీకి మెయిన్ సూత్రధారి రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డి పెట్టినటువంటి వంద రోజుల కార్యక్రమం, వంద రోజులలో రెఫరెండంగా ఈ వంద రోజుల కార్యాచరణ ప్రజలకు రెఫరెండంగా చూపెట్టి ఓట్లేయమని అడుగుతారట. మరి వంద రోజులల్లా వీళ్ళు ఇచ్చిన ఆరు హామీలు ఎవరికి అందినాయి, ఎవరు తీసుకున్నారు, ఎవరు ఆనందం వ్యక్తం చేస్తున్నారు, ఏ హామీ పూర్తిగా అమల్లోకి వచ్చింది, ఏందయ్యా అంటే ఏం లేదు. ఇగో ఇక మాటల మంటలే, ఇప్పటి నుండి మాటల మంటలే. ఎవరు మాట్లాడతారు అది? రేవంత్ రెడ్డి ఒక్కడే మాటల మంటలు, రేవంత్ రెడ్డి ఒక్కడే మాటల మంటలు మాట్లాడతాడు. సీతక్క మాట్లాడది, కోమటిరెడ్డి మాట్లాడు, కోమటిరెడ్డి మాట్లాడతాడు అంతో ఇంతో. ఉత్తమ్ మనసులో ఉందిలే, ఉత్తమ్కి మనసులో ఏముందంటే ఈ రేవంత్ కోసం నేను ఎందుకు పని చేయాలి, రేవంత్ కోసం నేను ఎందుకు పనిచేయాలి, నన్ను అవమానపరిచిందన్న విషయం ఉత్తమ్కి ఆల్రెడీ మనసులో తట్టింది. కావాలనే చిన్న పీట వేసి యాదగిరి గుట్టలో కింద కూర్చోబెట్టినటువంటి పరిస్థితి. అది అతని మనసులో గట్టిగా నాటుకుపోయింది. తప్పకుండా దానికి కావాల్సిన గుణపాఠం త్వరలోనే చూపెడతాడు, ఉత్తమ్ చూపెడతారు, అట్లాగే బీసీ వర్గాలు చూపెడతాయి, ఇక ముఖ్యంగా ప్రజలు కూడా చూపెడతారు. ఇక పోయి పోయి గిడ గీ మెదక్లో మెదకు పార్లమెంటు ఎన్నికల్లో బరిలో నీలం మధు నిలబెట్టిండే రేవంత్ రెడ్డి. మరి ఇది ఆలోచన, మరి రేవంత్ గారి ఆలోచన, మరి ఇంకోలన్నా రికమెండేషన్ చేసినారా, మరి ఇంకేం జరిగిందో తెలియదు. కానీ నీలం మధు నిలబెట్టిండు. మరి గెలిపిద్దామన్నా ఓడిపిద్దామన్నా ఓడగొట్టే ప్రయత్నమేనా ఇది? మెదక్ నుండి వెంకట్రామరెడ్డి పోతే రఘునందన్ రావు బరిలో ఉండగా నీలం మధు నిలబెట్టినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఓటుకు నోటు ఓటుకు నోటు వ్యవహారంలో పట్టపగలు దొరికిపోయినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు డబ్బులు ఎట్లా పంచాలి, ఓట్లు ఎట్లా రాబట్టాలి, ఇగో ఇట్లాంటి ఆలోచనలే ఉంటాయి తనకు. ఇంకొకటి ఉండదు. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ప్రచారానికి సిద్ధమైన మూడు ప్రధాన పార్టీలు, అందులో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ. మూడు ప్రధాన పార్టీలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీది హవా వేరే ఉంటుంది. మోసపూరిత మాటలు, కల్లిబొల్లు కబుర్లు, ప్రజలను ఎట్లా మభ్యపరచాలనేది వాళ్ళకు ఒక అస్త్రంగా మారిపోయినరు, అస్త్రంగా వినియోగించుకుంటారు, దాన్నే వాడుతురు పదే పదే. ఇరవై ఎనిమిది రోజులు యాభై సభలట. అమ్మా, ఇరవై ఎనిమిది రోజులలో యాభై సభలు నిర్వహిస్తాడట. మరి ఎక్కడెక్కడ ఏ సభ పెడతాడో, మరి సభలల్లో ఏం మాట్లాడతాడో, ఆ సభలో మాట్లాడినాక ప్రజలు ఎట్లాంటి జవాబిస్తారో, మరి ఏం వర్షాలు, ఏ ప్రశ్నల వర్షాలు, ఏ జవాబుల వర్షాలు కురిపిస్తాడో, మరి ఎట్లాంటి మాటల వర్షం కురిపిస్తాడో, మోసపూరితమైనటువంటి మాటలా, మరి వాగ్దానాలు నిజమైపోతాయా, మరి ఆ డొల్లా కబుర్లే అయిపోతాయా, ఏం జరుగుతుందో మరి ప్రజలు ఒక్కసారి మీరు వినాలి. ఇరవై ఎనిమిది రోజులల్లా యాభై సభలు నిర్వహిస్తాడట. మరి యాభై సభలు ఎక్కడెక్కడ పెడతాడో నాయన ఈ సభలు, సభలల్లో మరి ఏం చెప్తాడో, ఏం చేసింది ఏం లేదు, పీకి పడేసింది ఏం లేదు, కానీ సభలు అయితే నిర్వహించబోతున్నారు. మరి ఈ నెల పద్నాలుగు నుంచి మే పదకొండు దాకా పాల్గొనున్న సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి పాల్గొంటే ఓట్లు మాత్రం పడాయి, నేను ముఖ్యంగా చెప్తాను. రేవంత్ రెడ్డి సభలలో పాల్గొంటే ఓట్లు పడనే పడాయి. అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులు ఎక్కడెక్కడైతే నిలబడ్డరో వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మీ స్వశక్తిగా వ్యక్తిగతంగా మీరు ప్రచారం చేసుకుంటే ఎన్నికల్లో గెలుపొందుతారు కావచ్చు, కానీ మా రేవంత్ రెడ్డితోని మీరు ప్రచారం చేయించుకున్నా, తనను సభకు పిలిపించినా, ఇంకేం చేసినా తను మాట్లాడినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఉన్న ఓట్లు ఉసుకుపటాక అయిపోతాయి తప్ప ఇంకొకటి లేదు. ఇక కాంగ్రెస్ ప్రచార ప్రణాళిక సిద్ధం.
ప్రణాళిక మొత్తం సిద్ధం చేసి పెట్టిరట. పదేళ్ల భారాస భాజపా వంద రోజుల కాంగ్రెస్ పాలనను పోలుస్తూ ప్రచార పత్రాలు తయారీ. భాజపా చేసినది, భారాస చేసిన వంద రోజుల పది సంవత్సరాల పరిపాలనను పోలుస్తూ వీళ్ళ వంద రోజుల ప్రచార పత్రాలు రెడీ చేసిరట. మరి ఆ వంద రోజుల ప్రచార పత్రాలల్లో ఏం రాసుకొచ్చిండ్రో, మరి మరి ఎట్లాంటివి రాసుకొచ్చిరో, రాతపూరితమైనటువంటి రాతలు ఉంటాయి. ఆ రాతలేందో వాళ్ళు ఒక్కసారి వివరిస్తే కానీ మనకు తెలియదు అందులో ఏమున్నాయో. మరి ఈ నియోజకవర్గాల వారీగా స్థానిక అంశాలపైన నేతలకు సూచనలు. లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని పెద్ద ఎత్తున ప్రారంభించి రాష్ట్రమంతా హోరెత్తేలా క్షేత్రస్థాయికి తీసుకెళ్లాలని కాంగ్రెస్ ప్రణాళిక సిద్ధం చేస్తోంది. ఆ క్షేత్రస్థాయిలో ప్రచారాన్ని అంతా హోరెత్తించేలా తీసుకెళ్ళాలి. హోరెత్తించే విధంగా ప్రచారాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ ప్రణాళికలన్నీ ప్రజలకు చూపెట్టాలి, వినిపించాలి. ఆ విధంగా ముందుకు పోదామనేటువంటి ఆలోచనలో ఉన్నారంట. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ముఖ్య నేతలంతా కథన రంగంలోకి దిగాలి. ఒక రూట్ మ్యాప్ రూపొందిస్తూ రూపొందిస్తోంది. ఎమ్మెల్యేలు, మంత్రులు, నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరూ కథన రంగంలోకి దిగాలంట. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి మాత్రం దిగద్దు. ఇప్పుడు ఈయన దిగిండంటే ఉన్నాయని పోతాయి. మరి ఇప్పుడు ప్రజల్లో ఆల్రెడీ ఈయన చేసిన కథలే ఇవన్నీ. వంద రోజులల్లా మేము ఇచ్చిన ఆరు హామీలు అమలు చేస్తామని చెప్పిండు. అబద్ధపు మాటలు, డో డొల్లా మాటలు చెప్పిండు. పూర్తిగా దీంతో వ్యతిరేకమే తప్ప మరొకటి లేదు. ఇంకా ఆశల్లో ఉన్నాడు, ఇంకా భ్రమల్లోనే ఉన్నాడు. పద్నాలుగు సీట్లు గెలుస్తామనేటువంటి భ్రమ ఆశలో ఇట్లాంటి ఆలోచనలోనే ఉన్నాడు. ఈ నెల పద్నాలుగు సీట్లు గెలవాలని పద్నాలుగో తారీఖు నుండి పెట్టుకున్నట్టున్నాడు. పద్నాలుగు సీట్లు గెలవాలని పద్నాలుగు నుండి ప్రచారాలు ప్రారంభం పెట్టుకున్నాడు ఈ నెల పద్నాలుగో తారీఖు నుండి. పంతులకి ఇట్లా అడిగిండే మరి. ఈ ప్రచార అంశాలను పార్టీ రాష్ట్ర ప్రచార కమిటీ రూపొందిస్తోంది. గత వంద రోజుల్లో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిన గ్యారంటీ అమలుతో పాటు ఇతర ముఖ్యమైన నిర్ణయాల వివరాలను పార్టీ సేకరిస్తోంది. గత పదేళ్లలో తెలంగాణలో భారత కేంద్రంలో భాజపా సాగించిన పాలన వల్ల ఏం జరిగింది? ఏం జరగలేదా? మరి వంద రోజులలో ఏం జరిగింది? ఎవరన్నా వంద రోజులల్లా ప్రపంచ రాష్ట్రాన్ని ఉద్ధరించేటువంటి మహానుభావులు ఉన్నారా ఎవరన్నా? మరి నువ్వు ఎట్లా చెప్పినావు వంద రోజులలో మేము ఉద్ధరిస్తామని? ఇచ్చిన హామీలే నెరవేర్చలేకపోయినావు. ఇంకా వంద రోజులు వాళ్ళు పది సంవత్సరాలకు ఈ వంద రోజులకు ఈక్వాలిటీ ఈక్వాలిటీ క్వాలిటీ చూపెడతారట, క్వాలిటీ. మరి ఈ క్వాలిటీని బట్టి మీరు ఓట్లు వేయాలన్నట్టు. వంద రోజులలో ఏం జరిగింది? మరి ఏం జరగలే. మీకు తెలవాలి ప్రజలరా. మరి వంద రోజులలో ఏం చేసిండు మరి రేవంత్ రెడ్డి? ఏమన్నా అంటే భాజపా బీఆర్ఎస్ చేసినటువంటి పాలన, పది సంవత్సరాల పాలనకు మేము చేసిన వంద రోజుల పాలనకు తేడా చూపిస్తామంటుండు. మరి ఏం తేడా ఉన్నది అందులో?
ఇక కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏం చేసిందో వివరిస్తూ పోస్టర్లు రూపొందిస్తున్నారు. ఒక్కో లోక్సభ నియోజకవర్గం పరిధిలోని ముఖ్యాంశాలతో స్థానిక ప్రచార పత్రాలను సైతం విడుదల ఇక విడిగా తయారు చేస్తున్నారు. ఇవే కాకుండా గ్రామాల్లో ప్రచారానికి స్థానిక సమస్యలు, వాటి పరిష్కారానికి ఇంకా వాటి పరిష్కారానికి ఇచ్చే హామీలపైన స్థానిక నేతలకు రాష్ట్ర ప్రచార కమిటీ సూచనలు ఇక పంపాలని పార్టీ నిర్ణయించింది. ఇందుకోసం అన్ని నియోజకవర్గాల నుంచి సమాచారం సేకరిస్తున్నారు. ఇక సీఎం సభలు, రోడ్ షోలు. పిసిసి అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి ఈ నెల పద్నాలుగు నుంచి మే పదకొండు దాకా రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు నుంచి యాభై సభల్లో ప్రసంగించేలా ప్రచార కార్యక్రమాలను పార్టీ రూపొందిస్తోంది. మే పదమూడున పోలింగ్ జరుగుతుంది. మే పదకొండున సాయంత్రంతో ప్రచార గడువు ముగియనుంది. ఈలోగా ఒక్కో లోక్సభ నియోజకవర్గం పరిధిలో కనీసం మూడు చోట్ల సీఎం సభలు నిర్వహించాలనేది ప్రణాళిక. గ్రేటర్ హైదరాబాద్ కలిసి ఉన్న లోక్సభ ఎన్నిక ఆ నియోజకవర్గాలపై సీఎం ప్రత్యేక దృష్టి సారిస్తారట. ప్రత్యేక దృష్టి, ఏం దృష్టి? గత లోక్సభ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఎంపీగా నెగ్గిన మల్కాజ్గిరి కూడా నగరం పరిధిలోనే ఉంది. ఈ మల్కాజ్గిరిలో నువ్వు పోతున్నావు, కాంగ్రెస్ మల్కాజ్గిరిలో పోతుంది, మల్కాజ్గిరిలో పోతుంది. ఈటల రాజేందర్ బ్రహ్మాండంగా గెలుస్తాడు. ఈటల రాజేందర్ ప్రచారం బ్రహ్మాండంగా ఉంది మల్కాజ్గిరిలో. ఏ ఏదేమైనా మల్కాజ్గిరి టామ్. ఏ ఈ నేపథ్యంలో నగర పరిధిలోని మల్కాజ్గిరి, చేవెళ్ల, సికింద్రాబాద్, హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గాల్లో ఆయన రోడ్ షోలు ఎక్కువగా నిర్వహించనున్నారు. పోలింగ్ తేదీ దగ్గర పడే సమయంలో ఇక వీటిని ఏర్పాటు చేసే అంశాలున్నాయని పార్టీవ పార్టీవ అగ్రనేతలు, పార్టీ వర్గాలు తెలిపాయి. ఇక తరలి రానున్న ప్రముఖులు, ఏ ఇక్కడ ఉన్నోళ్ళతోని పని అయితలేదని ప్రముఖులు దిగుతారట. అంటే పక్క రాష్ట్రాల నుండి ఇక దేశ రాజకీయాల నుండి ఉన్నోళ్ళు పెద్ద పెద్దోళ్ళు దిగుతారు అన్నట్టు రాష్ట్రంలో. అగ్రనేతలు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలతో పాటు ఇతర రాష్ట్రాల ముఖ్య నేతలు సైతం తెలంగాణలో ప్రచారానికి వచ్చే అవకాశాలున్నాయి. వీళ్ళందరూ మనకు అవసరమా? వీళ్ళందరూ రేపు పొద్దుగల మనం కష్టపడి కింద పడ్డా ఏం జరిగినా వీళ్ళు వచ్చి మాట్లాడతారా? వీళ్ళు వచ్చి ప్రచారం చేస్తే ఓట్లేస్తామా మనం? చెప్పు. మన దిక్కు కాదు, మన మొక్కు కాదు, మన బాగోగులు తెలిసింది కాదు, మన బతుకుదేరు గురించి తెలిసిన వాళ్ళు కాదు. వీళ్ళు వచ్చి గీడ ప్రచారం చేసుడు అవసరమా? వీళ్ళు వచ్చి ప్రచారం చేస్తే మనం ఓట్లు వేయాలనా? ఓట్లు వేయద్దు. ఇంకా వీళ్ళు వచ్చి ప్రచారం చేస్తే ఓట్లు వేయద్దు. మన బతుకు తెరువు కోసం వీళ్ళకి ఏం తెలుసు అని వీళ్ళు వచ్చి ప్రచారం చేస్తారు. ఇలా వాళ్ళ రాష్ట్రాలలో వాళ్ళు ప్రచారం చేసుకోవాలి. వీళ్ళు వచ్చి గీడ ప్రచారం చేస్తే మనం ఓట్లు వేయాలన్నట్టు గిట్లా ఉంటుంది. ఢిల్లీ పరిపాలన అంటే గిట్లనే ఉంటుంది. పక్క రాష్ట్రాల నుండి దేవుడికి వచ్చి ప్రచారం చేయించాలి. రాష్ట్రంలోని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ల చైర్మన్లే కాకుండా ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన నేతలను కూడా వారి నియోజకవర్గాల్లో ప్రచారం చేయాలని పార్టీ సూచించింది. ఓడిపోయిన వాళ్ళు కూడా చేయాలంట. ఇక అంతర్గత సర్వేలతో అప్రమత్తం. ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక్కో సమన్వయకర్తను పార్టీ ఇప్పటికే నియమించింది. ఇక ఎక్కడ ఎలా ప్రచారం జరుగుతుందో, ఎక్కడ వెసులు వెనుకబడుతున్నారో సమన్వయకర్తలు ఎప్పటికప్పుడు హైదరాబాద్లో ఢిల్లీలో హైదరాబాద్ ఢిల్లీలోని పార్టీ వార్ రూమ్లకు సమాచారం పంపుతారు. ఇక వార్ రూమ్ల నుంచి సైతం నేరుగా ఓటర్లకు ఫోన్ చేసి ప్రచారం ఎలా జరుగుతుంది, ఇక కాంగ్రెస్ నేతలు మీ దగ్గరకు వచ్చారా అని అంతర్గత సర్వే చేస్తారు. ప్రచార పత్రాలు సిద్ధం చేస్తున్నామని కూడా ప్రచార ప్రతి ప్రచార పత్రాలు సిద్ధం చేస్తున్నామని, ప్రతి నియోజకవర్గానికి విడివిగా ప్రచార ప్రణాళికలు రూపొందిస్తున్నామని కాంగ్రెస్ రాష్ట్ర ప్రణాళిక కమిటీ చైర్మన్ మధుయాష్కి ఈనాడుకు తెలిపారు. మధుయాష్కి మధుయాష్కి ఈ మధుయాష్కి కూడా ఎక్కడి నుండి వచ్చిందయా? వీళ్ళందరూ ఏంది మన రాష్ట్రంలో పక్క రాష్ట్ర పోళ్ళు పెత్తనం చలాయించడం అనేది ఏందో నాకేం అర్థమవుతలేదు. ప్రజలు మీరు కూడా ఒక్కసారి ఆలోచించాలి. మన రాష్ట్రంలో మన నాయకులు మన పైన పెత్తనం చలాయించాలి కానీ పక్క రాష్ట్రం నుండి వచ్చి మన మీద పెత్తనం చలాయించి మనం ఎట్లా బతకాలి, ఏ రకంగా తినాలి, ఎక్కడ పడుకోవాలనేది వాళ్ళు చెప్పడం ఏంది? ఇది న్యాయమా అన్యాయమా? ఒక్కసారి మీరే ఆలోచించాలి. మహారాష్ట్రలోనూ రే రేవంత్ ప్రచారం, ఈ ప్రచారం ఇక్కడ బంద్ అయ్యి ఇంకా మహారాష్ట్రలోకి పోయిందా? ఈ నెల పన్నెండు పదమూడు తేదీల్లో మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి పాల్గొనున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని అనుకుని మహారాష్ట్రలో పెద్ద సంఖ్యలో గ్రామాలు, పలు నియోజకవర్గాలు ఉన్నాయి. అక్కడ తెలంగాణ సీఎం ప్రచారం అవసరమని భావించి ఆయనను మహారాష్ట్ర కాంగ్రెస్ నేతలు ఆహ్వానించినట్లు తెలుస్తుంది. ఆయన ప్రచారం అక్కడ అవసరమట. రెండు మూడు రోజుల్లో ముగ్గురు అభ్యర్థుల ప్రకటన. ఇక రాష్ట్రంలో పదిహేడు లోక్సభ స్థానాలు ఉండగా ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ నియోజకవర్గాలకు ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ ఇది మన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కోసం ఆపిరు. ప్రియాంక గాంధీ ఎవరన్నా ఒకరు బరిలో ఉంటారేమో అనే ఆలోచనతోని ఈ టికెట్లు వేయకుండా ఆపిరు. ఇక ఎవరు ప్రచారంకి ఇక్కడ ఎవరు బరిలో ఉండటట్లేరు, ఎందుకంటే ఓడిపోతామేమో అన్నటువంటి అనుమానాలు వాళ్ళకు వచ్చినాయి. అనుమానాలు వచ్చినాయి, వాళ్ళు తప్పుకుంటారు, ఇక బరిలో ఉండట్లేదు. ఇక ఇప్పుడు ఆ టికెట్లు ప్రకటించే అవకాశాలు ఉన్నాయట. ఇక ఇంకా అభ్యర్థులను అధికారికంగా ప్రకటించలేదు. వారి పేర్లను రెండు మూడు రోజుల్లో వెల్లడించనున్నారు. ఈ నేపథ్యంలో ఈ నెల పదకొండున సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లనున్నారు, వెళ్తున్నారు. సుష్మా, టికెట్లు ఇవ్వాలంటే ఢిల్లీకి పోవాలి, ఢిల్లీకి పోయి టికెట్లు ఇవ్వాలి, ఇట్లా ఉంటుంది ఏదైనా ఢిల్లీ. పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీతో ఆయన చర్చించిన అనంతరం ఈ మూడు స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయవచ్చని తెలుస్తుంది. ఈ మూడిటికి అభ్యర్థులను ఖరారు చేయొచ్చని తెలుస్తుందట. ఢిల్లీకి పోయి వచ్చిన తర్వాత మొత్తానికి ఎవరిని నియమించాలి, ఎవరికి టికెట్ ఇవ్వాలి, ఎవరికి టికెట్ ఇస్తే గెలుపు గుర్రాలాగా పనిచేస్తారు, మరి బీజేపీకి టికెట్లు అక్కడ ఎట్లున్నాయి, వాటికి సానుకూలంగా అనుకూలంగా మలుచుకునే విధంగా ఆలోచించి టికెట్ ఇస్తారా రేవంత్ రెడ్డి. అవి అట్లా ఉంటాయి. ఒక్కో స్థానానికి ఒక్కో వ్యూహం. ఇది బీజేపీ వాళ్ళ టాస్క్.
వాళ్ళదేనా? ఇట్లా ఉంది మన రేవంత్ రెడ్డి గారి పరిపాలన. ఏమన్నంటే పద్నాలుగు సీట్లు గెలుస్తానంటాడు, పద్నాలుగు సీట్లు. ఏమనంటే వంద రోజుల రెఫరెండం అంటారు. వీళ్ళు ఇచ్చినటువంటి గ్యారెంటీలు అమల్లోకి వచ్చినాయట. మరి ప్రజలు ఎక్కడ అమలు చేసుకున్నారు, ఏడా అనుభవిస్తుర్రు ఆ గ్యారెంటీలు? ఆ రెండు వందల యూనిట్ల కరెంట్ ఎక్కడ బాయే? ఉచిత బస్సు ఒక్కటే బ్రహ్మాండంగా ఏడికి పోయినా గది ఒక్క మాట మాత్రం వినబడుతుంది. దాంతో కూడా వచ్చింది ఏం లేదు, పోయింది ఏం లేదు, ఏం లేదు దాంతో లాభం. మరి ఇక రెఫరెండం రెఫరెండం ఏం రెఫరెండమో, ఈ పదం ఎందుకు పట్టుకున్నారో? మీరు చేసిన ప్రచారము, మీరు చేసిన పనులు బ్రహ్మాండంగా ఉంటే ఈ మీకు నాలుగు నెలల్లోనే వ్యతిరేకత వచ్చింది ప్రజల్లో అంటే మీకు తెలిసిపోవాలి. ఓట్లు పడతాయా మరి పడయా, వేస్తారా వేయరా, మీ ఆలోచన మీద ఉంటుంది ఆధారపడి. మీరు ముఖ్యంగా ఆలోచించాలి. రేవంత్ రెడ్డి పదే పదే నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడు, బీఆర్ఎస్ వాళ్ళను వాళ్ళను వీళ్ళని ఇబ్బందులకు గురి చేయడు గురి చేసుడు, ఇట్లాంటి కథనాలన్నీ కథలన్నీ పక్కన పెట్టుకో జర.